రకరకాలైన ఆలోచనలు. నేను బైబిల్ ధ్యానం చేస్తున్నప్పుడు సంఘంలో మనుషులు చాలామంది ఉంటారు. మనుషులు చాలామంది ఉంటారు. ఉదాహరణకి ఒక యాభై మంది ఉన్నారంటే యాభై మనసులు ఉన్నట్టే చెప్పాలి. యాభై మంది ఉంటే యాభై మనసులు ఉన్నట్టే. ఎంతమంది మనుషులు ఉంటారో అన్ని మనసులు ఉంటాయి. రకరకాలైన ఆలోచనలు, రకరకాలైన తలంపులు, రకరకాల రకరకాల రకరకాలుగా ఉంటారు. అయితే రకరకాలుగా మనుషులు లోకంలో ఉండొచ్చు, కానీ రకరకాలైన మనుషులు మందిరంలో ఉండడానికి వీలు లేదు. దేవుని వాక్యంలో ఏం రాసిందంటే, నేటి దినాలలో దేవుణ్ణి అనుసరించి వాక్యాన్ని అనుసరిస్తున్న వారు చాలా తప్పు త్రోవలబోతున్నారు. ఏంటంటే వాళ్లకు అనుకూలంగా వాక్యాన్ని మలుచుకుంటున్నారు, కానీ వాక్యానికి అనుకూలంగా వాళ్ళు మారడం లేదు. వాళ్ళకు అనుకూలంగా వాక్యాన్ని మలుచుకుంటున్నారు, కానీ వాక్యమునకు అనుకూలమైన మార్పు వారి జీవితమునకు రావడం లేదు. ఒకసారి ఇద్దరు భార్య భర్తలు జగడమాడుతూ ఉన్నారంట. జగడమాడుతూ ఉంటే భార్య అంటుందంట భర్తకి, బైబిల్ నిన్ను ప్రేమించమని చెప్పట్లేదా, నువ్వు ప్రేమించు అని అంటుందంట. భర్త కూడా మామూలోడు కాదు కదా, భర్త అంటున్నాడంట, బైబిల్లో నీకు లోబడమని చెప్పట్లేదా, నువ్వు లోబడాలి అంటున్నాడంట. అంటే నీకు ఇట్లా చేయమని చెప్తుంది, నువ్వు అట్లా చెయ్యి, నీకు ఇట్లా చేయమని చెప్తుంది, నువ్వు చెయ్యి అని ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. కానీ మరి భర్తగా నాకు ఏం చెప్తుందో బైబిల్, నేను అది చేస్తా, భార్యగా నువ్వు చేసినా చేయకపోయినా నీ ఇష్టం అనాలి ఆయన. అంటే బైబిల్ని తమకు అనుకూలంగా మలుచుకుని బైబిల్నకు అనుకూలముగా జీవించక వాక్యమునకు అనుకూలంగా మలుచుకుని జీవితంలో చాలామంది లబ్ధి పొందడానికి ప్రయాసపడుతూ ఉన్నారు. కానీ బైబిల్ వాక్యం అది రెండంచులు గల ఖడ్గం. నీకు ఎంత అనుకూలంగా ఉంటుందో అంత కఠినంగా కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి.
నా మాటను ఎవడైనా వ్యర్థంగా ఉచ్చరిస్తే, అనుసరించక నోటితో చెప్పినా, విని దాన్ని అనుసరించి నడుచుకోకపోయినా, తెలిసి ఆ ప్రకారము చెయ్యకపోయినా నీ జీవితమునకు అది వ్యర్థత కలుగజేస్తుంది. గనుక నా నామమున వ్యర్థంగా నుచ్చరించు వానిని నేను నిర్దోషిగా ఎంచను అంటాడు దేవుడు. వ్యర్థంగా మాట్లాడినా, వ్యర్థంగా మాట్లాడినా, వ్యర్థంగా తలంచుకున్నా, వ్యర్థంగా నువ్వు వ్యర్థంగా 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 వెళ్ళిపోయినా నిన్ను దేవుడు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకన్నా నువ్వు ఇట్లా చెప్తున్నావంటే, అవునండి, బైబిల్ ఏం చెప్పిందో కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగవ వాక్కును జ్ఞాపకం చేసుకుందాం.
ఎవడును తన కొరకే కాదు
ఎవడును తన కొరకు కాదు,
కాదు ఎదుటివాని కొరకు
ఎదిటి వాని కొరకు.
మేలు చేయు చూచుకొనవలెను.
హల్లెలూయా. ఏమని రాసింది చెప్పండి మన బైబిల్లో? ఎవడును తన కొరకు కాదు, ఎవరు కూడా తమ కోసము కాదు. ఉన్నారా ఇక్కడనే? పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడును గాక. ఎవరును తమ కొరకు కాదు, ఎదుటి వాని కొరకు. హల్లెలూయా. ఎదుటి వాళ్ళ కోసం ఏం చేయాలంట చెప్పండి? ఏం చేయాలంట?
మే.
మేలు చేయాలంట. మనకు మేలు చేయాలి ఇతరులు, మనం ఇతరులకు కీడు చేయాలి. ఇది కాదు. ఎదుటి వాళ్ళు మనకు మంచికి చేయాలనుకుని మనము ఎదుటి వాళ్లకు చెడు చేయకూడదు. అది వాక్యమునకు అనుసారమైన జీవితం కానే కాదు. ఇప్పుడు నేను ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఎవడును తన కొరకు కాదు, ఎదుటి వాని కొరకు ఏం చేయాలంట? మేలు చెయ్య చూచుకోవాలి. ఎదుటి వారికి ఏం చేయాలంట? మేలు. ఒకసారి హృదయాంతర్యం మీద చేతులేసుకుని, నా ద్వారా నేను ఎంత మేలు చేశాను, ఏసైలోకి రాకముందు, మందిరంలోకి రాకముందు, లోకంలో ఉన్నప్పుడు, వాక్యం తెలియనప్పుడు జీవిస్తున్న జీవితం ఎట్లుండింది, ఏసైలోకి వచ్చి, మందిరంలోకి వచ్చి, వాక్కులోకి వచ్చి, వర్తమానంలోకి వచ్చి, పరిశుద్ధాత్మ అనుభవంలోకి వచ్చి నేను ఇప్పుడు జీవిస్తున్న జీవితం ఎట్లుంది అని ఒక్కసారి ఏం చేసుకోవాలి? ఒక్కసారి నెమరేసుకుందాం.